ముఖ్యమైన చట్టాలు వచ్చిన సంవత్సరం పద్దెనిమిది వందల అరవై నిర్భయ చట్టం క్రిమినల్ లా సవరణ రెండు వేల పదమూడు ఇండియన్ పోలీస్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి భారతీయ సాక్ష్యాల చట్టం పద్దెనిమిది వందల డెబ్భై రెండు భారతీయ పేలుడు వస్తువుల చట్టం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పద్దెనిమిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో సవరణలు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో అమలులోకి.
ఖైదీల గుర్తింపు చట్టం.
పంతొమ్మిది వందల ఇరవై నష్టపరిహారాల చెల్లింపు చట్టం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఇండియన్ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు వర్తక సంఘాల చట్టం పద్దెనిమిది వందల ఇరవై ఆరు డేంజరస్ డ్రగ్స్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై వేతనాల చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఉద్యోగుల భవిష్యనిధి చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు ఆహార కల్తీ నివారణ చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగు.